చాలాసార్లు నాకు వచ్చిన డౌట్ మీకు కూడా వచ్చి ఉంటుంది. మోషే లక్షల మంది ప్రజల్ని ఎలా నడిపించాడు? ఎలా నడిపించాడు తెలుసా? మోషే నడిపించలేదు, మోషేకి తోడుగా ఉన్న యేసయ్య వారిని నడిపించాడు. ఎందుకంటే లక్షల మంది ప్రజలు కూడా ఓడిపోయారు, కానీ మోషే ఓడిపోలేదు. ఎందుకంటే మోషే ఒక్కడే దేవుడి సన్నిధిలో నడుచుకున్నాడు. నలభై సంవత్సరాలు అతని జీవిత కాలం అంతా దేవుని సన్నిధితో నడుచుకున్నాడు కాబట్టి మోషే బ్రతికాడు. దేవుని సన్నిధి లేకుండా లక్షల మంది ప్రజలు ఎవరైతే నడుచుకున్నారో, ఇంతమంది ప్రజల్లో ఒక ఇద్దరు మాత్రమే, ఒక ఇద్దరు మాత్రమే కనాను చేరుకున్నారు. మిగిలిన వారందరూ చనిపోయారు. ఎందుకు? ఎందుకో తెలుసా? ఒక మోషే ఎందుకు బ్రతికాడు? ఒక ఇద్దరు మనుషులు మాత్రమే ఎందుకు బ్రతికారు? మిగిలిన వారు ఎందుకు చనిపోయారో తెలుసా? మోషే ఆ ఇద్దరు మనుషులు దేవుని సన్నిధిలో నడిచారు. క్లాప్స్ కొడదాం. దేవునితో నడిచారు, దేవుని సన్నిధితో నడిచారు. అందుకే మోషే బ్రతికాడు ప్రియులారా. మిగిలిన వారందరూ మిగిలిన వారందరూ ఎలా నడిచారని మీరు లోకంతో నడిచారు, పాపంతో నడిచారు. అందుకే మిగిలిన వారందరూ చనిపోయారు. కానీ దేవుడితో, దేవుని సన్నిధితో నడుచుకున్న వారు జీవించారు. ఈ రెండు వేల ఇరవై ఐదులో రాబోతున్న తెగుళ్ళు బహు భయంకరంగా ఉన్నాయి. రాబోతున్నటువంటి ప్రళయం చాలా భయంకరంగా ఉంది. అయితే ఎవరైతే దేవుని సన్నిధిలో నడుచుచున్నారో వారు జీవించబోతున్నారు, వారు కనాను చూడబోతున్నారు. ఎవరైతే లోకంలో జీవిస్తున్నారో, లోకంతో, పాపంతో, మనుషులతో జీవిస్తున్నారో అది దేవుడు నిర్ణయించబోతున్నాడు. ఆమేన్. ఎందుకంటే తీర్పు తీర్చడం నా పని కాదు కాబట్టి అది దేవుడు డిసైడ్ చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.